12 నెలలో ఐదవది అత్యంత పవిత్రమైనది శ్రావణ మాసం. శ్రావణమాస పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్ల శ్రావణం అనే పేరు వచ్చింది. శ్రీ మహాలక్ష్మికి అత్యంతమైనది శ్రావణ మాసం. పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలతో నెల మొత్తం భక్తితో నిండిపోతుంది. ఆషాఢంలో మొదలయ్యే శక్తి పూజకు శ్రావణంలో మరో రూపంలో అమ్మను ఆరాధిస్తారు. పైగా శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం శ్రావణం. అందుకే ఈ మాసం అత్యంత విశేషమైందని భావిస్తారు. శ్రావణంలో చేసే చిన్న కార్యమైన అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. 2024 శ్రావణ మాసం ప్రారంభం తేదీ ఆగస్టు 5 సోమవారం. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు 6. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు 9. రెండో శ్రావణ మంగళవారం ఆగస్టు 13. రెండో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16. మూడో శ్రావణ మంగళవారం ఆగస్టు 20. మూడో శ్రావణ శుక్రవారం ఆగస్టు 23. నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్టు 27. ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు 30. సెప్టెంబర్ 3 మంగళవారం శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య. సెప్టెంబర్ 4 బుధవారం నుంచి భాద్రపద మాసం ప్రారంభం. మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలోని ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన మహిళలు పెళ్ళైన మొదటి 5 ఏళ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెబుతారు. 6 ఆగస్ట్ 2024 మంగళవారం నుంచి శ్రావణ మంగళవారం ప్రారంభమవుతుంది. వివాహిత మహిళలు శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల తమ వైవాహిక జీవితం సుఖ సంతోషాలు నెలకొంటాయి.